Sir, okay sir, okay.
Clap, clap, clap.
ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ అంటే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత, నేను శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత ఇక్కడ రోడ్డు శాంక్షన్ ఇచ్చాం. అది నా చేత ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. అలాగే రాజగోపాలన్న చెప్తున్నట్టు ఈ ఫారెస్ట్ సంబంధించినటువంటి డబ్బులో ఒక వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషం. అలాగే రాజగోపాలన్న ఇందాక అంటూ మా గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయలేదని చెప్పారు. నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో అనేక సిమెంట్ రోడ్లు వేశా. ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేసేంత నేనే. అది గుర్తుందో గుర్తులేదో మీ అందరికీ. ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్తున్నా, నేను రోడ్లు వేసిన ఆ రోజు కూడా, ఈ రోజు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా ఎన్ని ఇబ్బందులున్నా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో.